కర్నూలు జిల్లాలో టీడీపీకి మరో ట్విస్ట్. కర్నూలు సీటు పంచాయతీ నంద్యాలపై ఎఫెక్ట్ చూపుతుందా? కర్నూలు జిల్లాలో టీడీపీ ఉక్కిరిబిక్కిరి. నంద్యాల ఉప ఎన్నిక వేళ మరో సమస్య. భూమా ఎస్వి కుటుంబానికి షాక్. కర్నూలు అసెంబ్లీ సీటుపై రగడ. టీజీ కుమారుడి వ్యూహాత్మక ఎత్తుగడలు. పార్టీ పేరు ప్రస్తావించకుండా తాను కర్నూలు నుండి పోటీ చేస్తానని ప్రకటన. తానే టీడీపీ అభ్యర్థినంటూ sv mohan reddy రివర్స్. మరి కర్నూలు సీటుపై ముదురుతున్న వివాదం. ఇంతకీ భరత్ ఆలోచన ఏంటి? భరత్ వ్యూహాత్మక అడుగుల వెనుక అసలు కథ ఏంటి? టీడీపీలో ఉంటూ పార్టీ అభ్యర్థిగా ప్రకటించకముందే పోటీ చేస్తాననడంతో ఆ పార్టీ నాయకుల్లో చలనం మొదలైంది. TG bharath ఎన్నికల్లో పోటీ చేస్తే ఎవరికీ అభ్యంతరం లేదు. అయితే ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారో చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి నేనే అంటూ MLA sv mohan reddy ఘాటుగా స్పందించారు. అయితే భరత్ వ్యూహాత్మకంగానే పార్టీ పేరు చెప్పకుండానే తాను వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు ప్రకటించినట్లు కనిపిస్తోంది. ఇప్పుడు దీనిపై టీడీపీ అధినాయకత్వం స్పందించాల్సిన పరిస్థితి మొదలైంది. అయితే భరత్ ఎక్కడా ఏ పార్టీ నుండి పోటీ చేసేది చెప్పకపోవడం మరింత అనుమానాలకు కారణమవుతోంది. భరత్ వైసీపీ నేతలతోనూ టచ్లో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇందుకోసమే సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా భరత్ స్థానికంగా పట్టు పెంచుకుంటున్నారనే వాదన వినిపిస్తోంది. మరి భరత్ చేసిన ప్రకటనతో భూమా కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్న sv mohan reddy తన రాజకీయ భవితవ్యం ఏంటనే డైలమాలో పడ్డారు. భూమా కుటుంబం సైతం నంద్యాల ఎన్నిక వేళ జరుగుతున్న ఈ పంచాయతీ తన విజయం మీద ఎఫెక్ట్ చూపుతుందేమో అనే టెన్షన్లో పడినట్లు కనిపిస్తోంది. మరి ఈ కర్నూలు సీటు పంచాయతీకి టీడీపీ ఎటువంటి ముగింపు ఇస్తోందో, ఇది కర్నూలులో ఎటువంటి పరిణామాలకు కారణమవుతుందో చూడాలి. రాజ్యసభ సభ్యుడు tg venkatesh తన కుమారుడు టీజీ భరత్ను ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకురావాలని వ్యూహాత్మక ఎత్తులు వేస్తున్నారు. అందులో భాగంగానే గత ఏడాది కాలంగా TG bharath యూత్ స్పోర్ట్స్ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తా నగరం అభివృద్ధి కోసం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తున్నా నగర ప్రజలంటే మాకు ఎనలేని ప్రేమ అంటూ వ్యాఖ్యలు చేశారు. కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా tg venkatesh పోటీ చేశారు. వైసీపీ అభ్యర్థిగా MLA sv mohan reddy బరిలో ఉన్నారు. ఆ ఎన్నికల్లో ఎస్వి టీజీపై విజయం సాధించారు. తర్వాత జరిగిన రాజకీయ సమీకరణల్లో భాగంగా రెండు వేల పదహారు ప్రారంభంలో why Y C P M L A S V Mohan Reddy C M Chandrababu సమక్షంలో టీడీపీలో చేరారు. నగరాభివృద్ధి కోసమే పార్టీలో చేరినట్లు అప్పట్లో పేర్కొన్నారు. అప్పటికే నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న tg venkatesh ఎస్వి రాకను బాహాటంగా వ్యతిరేకించకపోయినా అంతర్గతంగా అయిష్టత వ్యక్తం చేసినట్లు సమాచారం. రాబోయే ఎన్నికల్లో కర్నూలు బరిలో ఉంటానని శనివారం టీజీబీ యూత్ కార్యాలయం ప్రారంభం సందర్భంగా రాజ్యసభ సభ్యుడు tg venkatesh తనయుడు టీడీపీ యువనేత TG bharath ప్రకటించారు.
ఈ ప్రకటన అధికార తెలుగుదేశం పార్టీలో దుమారం రేపాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కర్నూలు టీడీపీ అభ్యర్థి నేనే, TG bharath ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారో చెప్పాలి అంటూ M L A S V Mohan Reddy counter ఇచ్చారు. ఈ వ్యాఖ్యలతో టీడీపీ నాయకుల్లో ఉన్న అంతర్గత విభేదాలు భగ్గుమన్నాయి. ఇంతకు రాబోయే ఎన్నికల్లో టీడీపీ టికెట్ ఎవరికి ఇస్తుంది? TG bharath ఏ నమ్మకంతో రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తానని ప్రకటించారు? ప్రస్తుతం కర్నూలు నియోజకవర్గంలో ఇది హాట్ టాపిక్గా మారింది.